కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి పసుపు పంటలో అధిక దిగుబడికి తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు మరియు సేంద్రియ సాగు విధానం గురించి మోర్తాడ్ మండలం శెట్పల్లి గ్రామ రైతు గంజల అశోక్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
అందరికీ నమస్కారం. నిజామాబాద్ ఎఫ్ఎం కిసాన్ వాణి శ్రోతలకు మరియు రైతులందరికీ నమస్కారం. నిజామాబాద్ పసుపు పండించే రైతులకు ఒక శుభవార్తే అని చెప్పాలి. మన భారతదేశంలో దాదాపుగా ప్రాంతానికి ఒక పసుపు రకాన్ని పండిస్తారు. అయితే ఒక నేషనల్ సర్వే ప్రకారం మన నిజామాబాద్ పసుపుకి వచ్చే కాలంలో, అంటే ఈ సంవత్సరం నుంచే కావచ్చు, విపరీతమైన డిమాండ్ రాబోతుందని అనుకుంటున్నాం. ఎందుకంటే దేశం మొత్తం మీద ఉన్న రకాలలో మన నిజామాబాద్ వెరైటీకి టాప్ త్రీలో, అంటే డిమాండ్ ఉన్న రకాలలో మూడు మొదటి ప్రాధాన్యత దాంట్లో ఉంది. కావున రైతులు సంతోషపడాల్సిన విషయం. మరొకటి, ఈ సంవత్సరం అంటే ప్రస్తుత సమయంలో పసుపు పంటను చూస్తే కొన్ని చోట్ల మంచిగాను, మరికొన్ని చోట్ల దుంపకుళ్ళు, ఆకుమచ్చ తెగులు, బాలింత తెగులు, ఇలా అన్ని రకాలు వచ్చి రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతుర్రు. ఈ సంవత్సరం ఏమైందంటే వాతావరణంలో విచిత్రమైన మార్పు వచ్చింది. మనందరం గమనించినాం. రాత్రి వేళలో ఉక్కపోత పోయడం, దినంలో వర్షం పడడం, పొద్దున సాయంత్రం చలి పెట్టడం, ఇలా సంవత్సరంలో మూడు కాలాలు ఒకే కాలంలో చూపించడం వల్ల కూడా, వాతావరణ పరిస్థితుల వల్ల కూడా పసుపు పంట కొంచెం దెబ్బతిందని చెప్పుకోవచ్చు. మరియు దానికి తోడు రైతులు, అంటే అందరినీ ఉద్దేశించి చెప్పట్లేదు, కొద్దిమంది రైతులు అధిక దిగుబడికి ఆశించి విపరీతమైన మందులు చల్లడం వల్ల కూడా కొంచెం పంట దెబ్బతిన్నదని చెప్పొచ్చు. ఎందుకంటే పసుపు పంట తొమ్మిది నెలలది, చంటి పిల్లగాన్ని పెంచినట్టు పెంచాలి. మనం పంట చిన్న వయసులోనే, దాదాపు రెండు నెలల వయసులోనే మొక్కెదుగుదల అని, కొమ్ము సాగుదల అని అలాంటి విపరీతమైన మందులు చల్లడం వల్ల మొక్క తట్టుకునే స్థాయిని దాటిపోయి పంట కూడా దెబ్బతినే అవకాశం ఉంది. అయితే దీనికి ప్రతి ఒక్కరం మందుల దుకాణాలపైన ఆధారపడతాం. మన జిల్లాలోనే రీసెర్చ్ స్టేషన్ ఉంది, సైంటిస్టులు ఉన్నారు. వాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ సరైన మోతాదులో, అంటే వాళ్ళు ఏ మందు చెప్పినా ఒక లీటర్ నీటికి ఒక ఎంఎల్, రెండు ఎంఎల్, మూడు ఎంఎల్ చెప్తారు. పంట మొత్తానికి యాభై నుంచి వంద ఎంఎల్ ఉంటుంది. కానీ మనం లీటర్ లీటర్ హాఫ్ హాఫ్ లీటర్లు స్ప్రే చేసే వరకు కొద్దిగా మొక్క తట్టుకోకనో లేకపోతే భూమిలో విషపూరితమైన కెమికల్స్ ఎక్కువ అయిపోయి ఈ మధ్య ఎక్స్పోర్ట్కి కొన్ని దేశాలకి రిజెక్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది. కావున సరైన మోతాదులో సరైన పురుగు మందులు రికమెండెడ్ ఉన్నాయి వాడితే క్వాలిటీ కూడా పెరిగి దిగుబడి వచ్చి, క్వాలిటీ పెరగడం వల్ల అంటే పసుపులో మనం మార్కెట్కి తరలించినాక అక్కడ ట్రేడర్ కానీ బేరకాళ్ళు కానీ కొమ్మును ముందు విరిచి చూస్తారు. అది చిన్న ఉందా పెద్ద ఉందా ఎలా ఉంది అనేది కాకుండా కొమ్మును విరిచి లోపల మనం కర్కుమిన్ అనుకుంటాం, అంటే దాన్ని పూలు అంటారు, కర్కుమిన్ చూసి తీసుకుంటారు అని అనుకుంటాం. అది ప్లస్ దాని కలరు. ఈ ట్రేడర్లు ఎలా చెప్తారంటే తిరవగానే ఇది పౌడర్ చేస్తే ఏ క్వాలిటీ వస్తుంది, ఏ గ్రేడ్లో అమ్మొచ్చు, ఏ రకమైన దేశానికి సప్లై చేయొచ్చు అనే దానిపై ఆధారపడి మార్కెటు కొనడం అమ్మడం జరుగుతుంది. కాబట్టి మనము కొద్దిగా మందులు తక్కువ చేసుకొని వేపపిండి, ఇంగువ, బయో ఫర్టిలైజరు అలాంటి వాడడం వల్ల కూడా పంట దిగుబడి వస్తుంది, రాదని కాదు. కానీ మనకు రైతులకు నమ్మకం లేక డోసు ఎక్కువ వాడేసి పసుపు పంటలో క్వాలిటీని తగ్గిస్తున్నాం అనేది నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను పంట పండించి ఓన్గా పౌడర్ చేసి విక్రయించుకుంటాను. ట్రేడర్ వాళ్ళు, మిల్లు వాళ్ళు కూడా చెప్పారు, మన నిజామాబాద్ వెరైటీలో మునుపొచ్చిన క్వాలిటీ రావట్లేదు అని. దానికో కారణం, ముందు మన ఇళ్ళల్లో పశువులు ఉండేవి, పశువుల ఎరువు విరివిగా వాడేవాళ్ళం. అయితే ఇప్పుడు పశువులు తగ్గిపోయినాయి, ఎరువు కూడా రెడీమేడ్గా కొని వాడుతున్నాం. ఈ రెడీమేడ్ అనేది ఎట్లొస్తుంది అంటే, అది వాళ్ళు ఫామ్స్లో ఇప్పుడు మన గొర్రెల ఫామ్ కానీ బర్రెల ఫామ్ కానీ దాంట్లో జొన్నను సైలేజ్ ఏదో గడ్డి పెంచి దానికి తినబెడుతుర్రు. దాని ద్వారా ఏమవుతుంది, పేడలో కూడా భూమికి సరిపోయే పోషకాలన్నీ రావట్లేదని అనుకుంటున్నాం. ఎందుకంటే పశువులు బయట తిరిగి పది రకాల గడ్డిని తిని మేషొచ్చి పేడ ఇస్తే దాంట్లో అన్ని రకాల పోషకాలు వచ్చి భూమికి వేయడం వల్ల పంట కూడా గ్రోత్ వస్తుందని అనుకుంటున్నాం. మరియు రైతులు కొద్దిగా కెమికల్స్ అంటే అవసరం లేనివి కూడా వాడి పంట నష్టపోయే పరిస్థితికి తెచ్చుకుంటుర్రు అని అనుకుంటున్నాను. మేము ఈ సంవత్సరము కొద్దిమంది రైతులకి వేపపిండి, ఇంగువ లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చినాం, చాలా బాగా రిజల్ట్ వచ్చింది. ఈ సంవత్సరం కూడా కొద్దిమంది రైతులు వాడుతుర్రు. మేము మందులు వాడట్లేదు, మా కంపెనీ కాదు అది. కాకపోతే పంట పాడవకుండా భూమి పాడవకుండా కాపాడుకోవచ్చని చెప్తున్నాము. మరీ ముఖ్యంగా పసుపు పంటలో వేపపిండి విరివిగా వాడడం వల్ల, అనవసర కెమికల్స్ తగ్గించడం వల్ల గత సంవత్సరం ఒక రైతుది ఒక ఐదు ఎకరాలు పూర్తి ఇంగువ వేపపిండితో పండించడం వల్ల మార్కెట్లో అందరిది పదకొండు నుంచి పదకొండు వేలున్నర పోతే ఈయనది పద్నాలుగు వేలు పోయింది. మేము ఆ రోజు ట్రేడర్ని అడిగినాం, ఎందుకు ఇట్లా అంటే దీంట్లో క్వాలిటీ ఉంది, అది కొమ్మును విరిచి వాళ్ళు చూపించడం జరిగింది. వేపపిండి ఏంటంటే మనం నీటి ద్వారా వాడవచ్చు, డ్రిప్ ద్వారా వాడవచ్చు, స్ప్రే ద్వారా కూడా వాడవచ్చు. మనకు బయట దొరికే వేప నూనెల్లో పదిహేను వందల నుంచి పదివేల పీపీఎం వరకు ఉంటాయి. ఈ వేపపిండిని కనుక ఒక ఇరవై నాలుగు గంటలు నానబెడితే అది యాభై వేల పీపీఎం అవుతుంది. దాని ద్వారా మనం ఎంత శక్తి పెరుగుతుందో, పురుగుల్ని ఎలా రోగాల్ని ఆపుకోవచ్చో మనకు తెలిసిందే. ఇదంతా సైంటిస్టులు వాళ్ళు రీసెర్చ్ చెప్పిన దాని ద్వారానే మేము పాటించడం జరుగుతుంది. మిగతా రైతులందరూ కూడా పాటించి క్వాలిటీని పెంచి అధిక దిగుబడి సాధించి మంచిగా పండించి రేటు పొందగలరని ఆశిస్తూ, మన రైతులకు మరి ఒకసారి చెప్పేది ఏంటంటే, మన నిజామాబాద్ వెరైటీ భారతదేశంలో టాప్ త్రీలో ఉంది, అంటే డిమాండ్ ఉన్న దాంట్లో. దానికి అనుగుణంగా మనం క్వాలిటీని పెంచుకొని, కొన్ని చిన్న దేశాలు ఉన్నాయి, దుబాయ్, శ్రీలంక, బంగ్లాదేశ్, ఇలాంటి దేశాలకి మనం నార్మల్గా పండిస్తే నార్మల్ ప్రైస్ వస్తుంది. మంచి క్వాలిటీ పండించి యూరప్కి ఎక్స్పోర్ట్ చేస్తే డబుల్ రేట్ ఉంది, కొనేవాళ్ళు కూడా చాలా ఉంటారు. అదంతా టర్మరిక్ బోర్డు ద్వారా, స్పైస్ బోర్డు ద్వారా, అధికారుల ద్వారా మనం పండిస్తే వాళ్ళు పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. చివరగా మందులు తక్కువ వాడి మన ఆరోగ్యం కాపాడుకుందామని, ముందు రైతు ఆరోగ్యం అయితే కాపాడుకోవాలి. పక్కోళ్ళది, దేశంలో ఉన్న వాళ్ళందరినీ తర్వాత చేస్తే ముందు రైతు అయితే ఎక్కువ రోజులు జీవించి ఉంటే ఎక్కువ పంటలు పండిస్తాడు. కాబట్టి రైతు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఇంతవరకు మీరు పసుపు పంటలో అధిక దిగుబడికి తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు మరియు సేంద్రియ సాగు విధానం గురించి మోర్తాడ్ మండలం షెట్పల్లి గ్రామ రైతు గంజాల అశోక్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत।
थी कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉంది. పగటి ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత పన్నెండు నుంచి పదమూడు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇక హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై నుంచి ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పద్నాలుగు నుంచి పదహారు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఎనభై రెండు నుంచి ఎనభై తొమ్మిది శాతం మరియు మధ్యాహ్నం యాభై రెండు నుంచి యాభై ఏడు శాతం మధ్య ఉండవచ్చు. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక పాట వింటారు.
చెట్టులో నా స్నేహం ఉంది, చెట్టులో నా ప్రేమ ఉంది, చెట్టులో నా ప్రాణం ఉంది, చెట్టులో నా దానం ఉంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
కంటికింపుగా కనిపిస్తుంది, గాలి ద్వారా గమనిస్తుంది. రంగురంగుల పువ్వులనిచ్చి కమ్మనైన వాసనలిచ్చి నీరసంతో నీవు ఉంటే నీడలాగా నీతో ఉంది.
నీరసంతో నీవు ఉంటే నీడలాగా నీతో ఉంది.
తీయ తీయని పళ్ళనిస్తూ జియ్య జియ్య గాలినిస్తూ వంట కోసం కట్టెలనిచ్చి ఇంటి కోసం కిటికీలిచ్చి పంట నీరు కావాలంటే వానలాగా నీతో ఉంది.
పంట నీరు కావాలంటే వానలాగా నీతో ఉంది.
తనకు తానే పోషణ చేస్తూ పరుల సేవల ధ్యాస నుంచి పశువు పక్షుల పాలన చేస్తూ కీటకాలకు కీడు చేయక శత్రువే వాడైనా గాని చేతనైనా సేవ చేస్తది.
శత్రువే వాడైనా గాని చేతనైనా సేవ చేస్తది.
ఎట్ల నీలో ప్రాణమున్నదో చెట్ల కూడా జీవమున్నది. నిన్ను నరికితే ఎంత బాధనో చెట్టంతా బాధపడుతుంది. నువ్వు కాలి బూడిదైతే చెట్టు కాలి బొగ్గునిస్తది.
నువ్వు కాలి బూడిదైతే చెట్టు కాలి బొగ్గునిస్తది.
అన్యపుణ్య మెరుగని చెట్లను అక్రమంగా నరకవద్దు. అక్రమంగా నరికి వేస్తే అడ్డు నిలిచి ఎదురించాలి. మనిషి మంచి తెలియాలంటే వృక్ష జాతిని రక్షించాలి.
మనిషి మంచి తెలియాలంటే వృక్ష జాతిని రక్షించాలి.
చెట్టులో నా స్నేహం ఉంది, చెట్టులో నా ప్రేమ ఉంది, చెట్టులో నా ప్రాణం ఉంది, చెట్టులో నా దానం ఉంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
కార్యక్రమంలో ఇప్పుడు వినండి పురుగు మందుల పిచికారీలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల కీటక శాస్త్ర సహాయ ఆచార్యులు డాక్టర్ జి ప్రియదర్శిని గారు తెలియజేసిన వివరాలు.
రైతు సోదరులకి నమస్కారం. వ్యవసాయ రంగంలో చీడపీడల ఉధృతి తగ్గించడానికి సస్యరక్షణ మందుల వాడకం ఇప్పటికీ ఒక ముఖ్య అంశంగా పరిగణించబడుతున్నది. పర్యావరణ పరమైన సమస్యలు ఉన్నప్పటికీ త్వరితగతిన ఉద్దేశించబడిన పురుగులను మరియు తెగుళ్లను నివారించే గుణం, లభ్యత పరంగా ఎటువంటి సమస్యలు లేకపోవడం మరియు అందుబాటు ధరలలో లభించడం వలన సస్యరక్షణ మందులు ఈ రోజుకు కూడా సస్యరక్షణలో ఒక విడదీయరాని అంశంగా మిగిలిపోయాయి అనటంలో అతిశయోక్తి లేదు. మారుతున్న వ్యవసాయ పరిస్థితుల దృష్ట్యా అనాదిగా వాడుతున్న సస్యరక్షణ మందులకు ప్రత్యామ్నాయంగా వివిధ పద్ధతులను మరియు జీవరసాయనాలను వాడకంలోకి వచ్చినప్పటికీ ఈ మధ్య కాలంలో కొన్ని నూతన తరం సస్యరక్షణ మందులు మార్కెట్లో లభ్యమవుతూ రైతాంగం చేత వాడబడుతున్నాయి. అదేవిధంగా సస్యరక్షణ మందుల మిశ్రమాలు కూడా విరివిగా వాడకంలోకి వచ్చాయి. సస్యరక్షణ మందులపై కొన్ని చిహ్నాలు ఉంటాయి. సో ఆ చిహ్నాలని బట్టి మనము ఆ మందు అనేది ఎంతవరకు విషపూరితం అనేది మనం తెలుసుకోవచ్చు. ఉదాహరణకు అత్యధిక విషపూరిత మందులు అనగా లేబుల్ పైన ఎరుపు రంగు ఉంటుంది, అలాగే విషము అని రాసి ఉంటుంది, పుర్రె కపాలము గుర్తు ఉంటుంది. సో దీన్ని బట్టి రైతు సోదరులందరూ ఇది అత్యధిక విషపూరిత మందులు అని నిర్ధారించవచ్చు. అలాగే అధిక విషపూరిత మందుల్లో పసుపు రంగు ఉండి లేబుల్ పైన విషము అని రాసి ఉంటుంది. అలాగే ఒక మోస్తరు విషపూరిత మందులు నీలం రంగు ఉండి అపాయము అని రాసి ఉంటుంది లేబుల్ పైన. అలాగే కొద్దిపాటి విషపూరిత మందుల్లో ఆకుపచ్చ రంగు ఉండి లేబుల్ పైన జాగ్రత్త అని రాసి ఉంటుంది. సో ఈ రకంగా రైతు సోదరులు సస్యరక్షణ మందుల విషపూరిత స్థాయిని గుర్తించవచ్చు. విచక్షణారహితంగా సస్యరక్షణ మందులను వాడటం వలన పురుగులు రోగనిరోధక శక్తి పెంపొందించుకొని ఫలితంగా చీడపీడల నివారణ రైతులకు ఒక గుదిబండగా మారడం ఈ మధ్యకాలంలో సర్వసాధారణమైనది. ప్రస్తుత అంచనాల ప్రకారం నాలుగు వందలకి పైగా పురుగులు మన పంట పొలాలలో ఎక్కువగా వాడే పురుగు మందులకి రోగనిరోధక శక్తిని పెంపొందించుకున్నాయి. కావున తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే మార్కెట్లో లభ్యమయ్యే సస్యరక్షణ మందులను వాడాలి. కావున రైతాంగం సస్యరక్షణ మందుల కొనుగోలు వాడకంలో కొన్ని సూచనలు ఆచరిస్తే మందులను కొనుగోలు చేసి పిచికారీ చేయడం వల్ల చీడపీడలను సమర్థవంతంగా నివారించవచ్చు. సో సస్యరక్షణ మందులు కొనుగోలు చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన సూచనలు ఏమనగా, ఒకే మందు పొడి మందు రూపంలో నీటిలో కరిగే ద్రావకంగాను లేదా గుళికల రూపంలో లభ్యమవుతున్నప్పుడు అవసరాన్ని బట్టి, అంటే ఆశించిన పురుగు లేక తెగులును బట్టి, పంట దశ, నీటి లభ్యతను మరియు సమస్య తీవ్రతను బట్టి ఎన్నుకోవాలి.
పొడి మందులు ఎక్కువగా గాలికి ఎగిరిపోయి వాతావరణ కాలుష్యం కలిగించవచ్చు. నీటిలో కరిగే పొడి మందులను సరిగ్గా కలియబెట్టనప్పుడు స్ప్రేయర్లో నాజిల్స్లో చేరి సరిగ్గా పనిచేయవు. నాసిరకం మందుల ఫార్ములేషన్లు ఎక్కువగా చర్మంలో నుంచి శరీరంలోకి ప్రవేశించే గుణం కలవి. అంతేకాకుండా మోతాదు పెరిగినప్పుడు పంటపై విష ప్రభావం చూపించగలవు. సస్యరక్షణ మందుల గుణగణాలను అవగాహన ఉన్న నమ్మకస్తులైన డీలర్ల దగ్గర మాత్రమే మందులని కొనుగోలు చేయాలి. ఆశించినది తెగులో పురుగో గుర్తించి దగ్గరలోని వ్యవసాయ అధికారి లేదా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తల సిఫారసు మేరకు సస్యరక్షణ మందులను కొనుగోలు చేయాలి. కొన్న మందు యొక్క వివరాలు పొందుపరిచిన రసీదును తప్పనిసరిగా తీసుకోవాలి. రెండు మూడు మందులు అందుబాటులో ఉండి ఎన్నుకునే అవకాశం ఉన్నప్పుడు ఆ మందు యొక్క విషపూరిత గుణాన్ని బట్టి తక్కువ హాని కలిగించే మందును ఎన్నుకోవాలి. మందు ప్యాకింగ్పై త్రిభుజాకారంలో వివిధ రంగుల ద్వారా విషపూరిత గుణాన్ని తెలిపిన విధంగా తెలుసుకోవచ్చు. లేబుల్ క్లెయిమ్ను బట్టి మందును ఎన్నుకోవాలి. అంటే ఏ పంటపై ఏ పురుగుకు లేదా ఏ తెగులుకు సిఫార్సు చేయబడినదో అదే మందును వాడాలి. సాధ్యమైనంత వరకు తక్కువ కాలంలో విష ప్రభావం కోల్పోయే కొత్త రకాల సస్యరక్షణ మందులను వాడాలి. కొనే ముందు డబ్బా లేదా ప్యాకెట్ ఎటువంటి చిల్లులు లేకుండా కొత్త ప్యాక్గా ఉండి దాని గడువు తేదీని నిర్ధారించుకున్న తర్వాతే కొనాలి. అలాగే సస్యరక్షణ మందుల వాడకంలో పాటించవలసిన మెలకువలు ఉన్నాయి. కొన్ని అవసరాన్ని బట్టి తగిన స్ప్రేయర్ని, నాజిల్ని ఎన్నుకోవాలి. పురుగు మందులు మరియు తెగుళ్ల మందులను పిచికారీ చేయడానికి ఫ్లాట్ పాన్ నాజిల్ కానీ హాలో కోన్ నాజిల్ కానీ వాడవచ్చు. సాధారణంగా నాజిల్స్లో చెత్త చెదారం చేరి పిచికారీ సరిగ్గా జరగక మందు ద్రావణం ఎక్కువ తక్కువ అవ్వడం, అవసరమైన చోట పడకుండా వృధాగా పోవడం జరుగుతుంది. దీని నివారణకు స్ప్రేయర్ని వాడిన తరువాత మూడు సార్లు మంచినీటితో కడిగి శుభ్రపరచాలి. మందు ద్రావణం తయారు చేయడానికి మంచినీటిని వాడాలి. స్ప్రేయర్లోని ఫిల్టర్లను తరచుగా శుభ్రపరచాలి. నాజిల్లో చెత్త చేరినప్పుడు నోటితో ఎప్పుడూ ఊదరాదు. మందు ద్రావణం తయారు చేసేటప్పుడు సిఫార్సు చేసిన మోతాదుని మాత్రమే వాడాలి. తక్కువ వాడితే మందు పనిచేయదు. ఎక్కువ మోతాదులో వాడినట్లయితే పురుగు లేదా తెగులు త్వరగా నిరోధక శక్తిని పెంపొందించుకుంటుంది మరియు పంటలపై విష ప్రభావం చూపించగలవు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు, గాలి వేగం ఎక్కువగా ఉన్నప్పుడు, మంచు కమ్మినప్పుడు, వర్షం కురిసే ముందు సస్యరక్షణ మందులను పిచికారీ చేయరాదు. పిచికారీ చేసిన తరువాత కనీసం ఆరు గంటల వరకు వర్షం కురవదు అని భావిస్తేనే పిచికారీ చేపట్టాలి. మందు ద్రావణాన్ని జలాశయాల దగ్గర, నీరు నిల్వ ఉంచే దగ్గర తయారు చేయకూడదు. సాధ్యమైనంత వరకు ఒక బకెట్లో నీరు తీసుకొని అందులో కొలిచిన మోతాదులో మందును కలిపి ఆపై స్ప్రేయర్లో పోయాలి.
పిచికారీ చేసే మనిషి శరీరంపై స్ప్రేయర్ను తగిలించుకున్న తరువాత మందు ద్రావణాన్ని పోయకూడదు. ఎకరానికి కావలసిన ద్రావణాన్ని ఒకేసారి తయారు చేసుకొని పంపులో నింపే ముందు ప్రతిసారి కలియబెట్టి వాడుకోవాలి. మందు మోతాదు కొలవడానికి డబ్బా మూతలు కాకుండా మందు డబ్బాతో వచ్చిన కొలమానికనే వాడాలి. చేతి పంపుతో అయితే రెండు వందల నుంచి రెండు వందల యాభై లీటర్లు, పవర్ పంపుతో ఎనభై నుంచి వంద లీటర్లు, తైవాన్ పంపుతో వంద లీటర్ల మందు ద్రావణం ఎకరా పొలానికి సరిపోతుంది. మందు ద్రావణం పంపుని బట్టి మారిన ఎకరానికి వాడే మందు మోతాదు మారదు. ఉదాహరణకు డైమిథోయేట్ ఎకరాకు నాలుగు వందల మిల్లీలీటర్లు అయితే పంపు ఏదైనా సూచించిన మోతాదును పంపుకు పట్టే ద్రావణంలో కలిపి వాడుకోవాలి. సస్యరక్షణ మందులు మన శరీరం యొక్క వివిధ భాగాల నుండి లోపలికి ప్రవేశిస్తాయి. ఉదాహరణకు నుదురు నుండి ముప్పై ఆరు శాతం, చెవుల నుండి నలభై ఏడు శాతం, చేతుల నుండి ఇరవై ఒక శాతం, పాదాల నుండి పద్నాలుగు శాతం, పొట్ట నుండి పద్దెనిమిది శాతం, జననేంద్రియాల ద్వారా వంద శాతం సస్యరక్షణ మందులు శరీరం లోపలికి ప్రవేశిస్తాయని అంచనా. కాబట్టి పిచికారీ సమయంలో రక్షక దుస్తులు, చేతి గ్లౌజులు, ముక్కుకి మాస్క్, కళ్ళకు కళ్ళజోడు మరియు కాళ్లకు బూట్లు విధిగా ధరించాలి. వదులుగా ఉన్న దుస్తులు ధరించాలి. ఎక్కువ చెమట పట్టేటటువంటి దుస్తులు ధరించినా అవశేషాలు ఎక్కువగా శరీరం లోపలికి ప్రవేశించే ప్రమాదం ఉంది. పిచికారీ చేసిన వెంటనే సబ్బుతో స్నానం చేయాలి. రక్షక దుస్తులను శుభ్రంగా ఉతికి ఆరవేయాలి. మందులను పిచికారీ చేసే సమయంలో నీరు త్రాగడం, ఆహారం తినడం, గుట్కా తినడం, పొగ త్రాగడం వంటివి చేయరాదు. పిల్లల చేత పిచికారీ చేయించరాదు. ఆహార పంటలపై, కూరగాయలు, పండ్ల తోటల్లో, పశుగ్రాస పంటలపై సస్యరక్షణ మందులు వాడినప్పుడు సిఫారసు చేసిన మేరకు వేచి ఉండాల్సిన సమయం సుమారు మూడు నుంచి పది రోజులు పాటించి ఆ తరువాత కోసి మార్కెట్కి పంపాలి. పిచికారీ చేసిన వెంటనే ఆ పొలంలో లేక చేనులో పశువులను మేపకుండా, మనుషులు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. పంట కాలంలో రెండు నుంచి మూడు సార్లు పిచికారీ చేయవలసి వచ్చినప్పుడు ఒకే మందును కాకుండా మందులను మార్చి మార్చి పిచికారీ చేయాలి. నిపుణుల సలహా మేరకు మాత్రమే రెండు మూడు మందులను కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదంటే పంట దెబ్బతింటుంది. కాలపరిమితి దాటిపోయిన మందులని వాడరాదు. పిచికారీ చేసిన తరువాత స్ప్రేయర్లు, వాటి విడిభాగాలు, ముఖ్యంగా నాజిళ్లను మంచి నీటితో మూడు సార్లు కడిగి ఆరబెట్టాలి. విత్తన శుద్ధి చేసినటువంటి విత్తనాన్ని విడిగా భద్రపరచాలి. పిల్లలకు అందకుండా జాగ్రత్త పడాలి. వాడేసిన మందు డబ్బాలను నీటి కుంటల దగ్గర, పొలంలో ఎక్కడంటే అక్కడ వదిలి వేయకూడదు. పొలంలో ఒక నిర్ధారించిన చోట జలాశయాలకు దూరంగా గుంత త్రవ్వి ఈ మందు డబ్బాలను పూడ్చిపెట్టాలి. ఒకవేళ మందు ద్రావణం శరీరం పైన కానీ కళ్ళల్లోన కానీ పడితే వెంటనే నీటితో బాగా శుభ్రపరచుకోవాలి. పొరపాటున సేవించినట్లయితే వెంటనే ఆసుపత్రికి తరలించాలి. వైద్యునికి విధిగా మందు డబ్బాని చూపించడం వలన తగు చికిత్స చేయడానికి దోహదపడుతుంది. సిఐబిఆర్సిచే నిషేధించబడిన మందులను పిచికారికి వాడరాదు. ఈ సమాచారాన్ని సిఐబిఆర్సి వారి website W W dot C I B R C dot N I C dot in నుండి ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఉదాహరణకు మోనోక్రోటోఫాస్ వాడకం కూరగాయలపై నిషేధించబడింది. రైతు సోదరులు ఇప్పుడు చెప్పినటువంటి జాగ్రత్తలు పాటించి పురుగు మందులని పిచికారీ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు పురుగు మందుల పిచికారీలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల కీటక శాస్త్ర సహాయ ఆచార్యులు డాక్టర్ జి ప్రియదర్శిని గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.